వృషభ రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె మీ లైఫ్ని సెటిల్ చేయబోతుంది. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే. అసలు వృషభ రాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది, ఆమె మీ లైఫ్ని ఏ విధంగా సెటిల్ చేయబోతుంది, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తిక నక్షత్రంలో 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రోజు వీడియో పూర్తిగా వృషభ రాశి వారి కోసం మాత్రమే. ఈ వీడియోని చివరి దాకా చూడకపోతే మీ జీవితంలోకి వచ్చే రాబోయే అతిపెద్ద మార్పులను మీరు మిస్ అయిపోతారనే చెప్పాలి. ఎందుకు అంటే మీకు తెలియకుండానే మీ చుట్టూ తిరుగుతున్న మీ ప్రతి కదలికను గమనిస్తున్న మీ విజయానికి ప్రార్థిస్తున్న ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా అయితే ఇష్టపడుతుంది అనే చెప్పుకోవాలి. ఆమె ప్రేమ సాధారణమైనది కాదు. ఆమె వచ్చాక మీ జీవితం పూర్తిగా అయితే సెటిల్ అవుతుంది అనే చెప్పుకోవాలి. ఆమె ఎవరు, ఎక్కడ ఉంది, ఎందుకు ఇప్పటి వరకు మీకు చెప్పలేదు, ఈ వీడియోలో ప్రతి విషయం స్పష్టంగా అయితే చెబుతున్నాననే చెప్పాలి. వృషభ రాశివారు గత పరిస్థితులు. వృషభ రాశివారు చాలా నమ్మకం కలవారు. ఎవరి మాటలైనా త్వరగా నమ్మేస్తారు. ప్రేమలో మోసపోయిన అనుభవం ఎక్కువ. సహాయం చేసిన వారే వెన్నుపోటు పొడిసే సందర్భాలు ఉన్నాయనే చెప్పుకోవాలి. గత కొన్ని సంవత్సరాలుగా డబ్బు నిలవడం లేదు, సంబంధాల్లో స్థిరత్వం లేదు, మనస్సులో చెప్పలేని ఒత్తిడి, ఒంటరితనం. కానీ ఇప్పుడు కాలం అయితే మారుతుందనే చెప్పాలి. గ్రహస్థితి పూర్తిగా మీకు అనుకూలంగా మారబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ మీ జీవితంలోకే ఎందుకు వచ్చింది? ఈ స్త్రీ సాధారణ వ్యక్తి కాదు. గత జన్మ సంబంధం ఉంది. మీ కష్టం ఆమెకు ముందే తెలుసు. మీరు ఏడ్చిన ప్రతి రాత్రిని ఆమె అనుభవించింది. మీకు తెలియకుండానే మీ పేరు మీద దీపం వెలిగించింది. మీకోసం దేవుణ్ణి అడిగింది. మీరు సెటిల్ అవ్వాలని కోరుకుంది.
మీరు కింద పడినప్పుడు నవ్వుతున్నవారు ఉన్నారు, కానీ మీరు లేచే రోజు చూడాలని ఎదురుచూస్తుంది ఆమె మాత్రమే. ఆ స్త్రీ లక్షణాలు. ఈ లక్షణాలు మీకు సరిపోతే అదే ఆమె అని గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా మౌనంగా ఉంటుంది. మీ ముందు మాటలు తగ్గిస్తుంది, కానీ చూపుల్లో ప్రేమ ఉంటుంది. మీ సక్సెస్ చూసి నిజంగా సంతోషిస్తుంది. మీ గురించి చిన్న విషయం కూడా గుర్తుపెట్టుకుంటుంది. అవసరమైనప్పుడు మాత్రమే సహాయం చేస్తుంది. ఆమె ఎప్పుడూ తన ప్రేమను బహిష్కరణగా అయితే చూపదు, కానీ మీ పేరు వినగానే ఆమె హృదయం వేగంగా అయితే కొట్టుకుంటుందనే చెప్పుకోవాలి. ఆమె మీకు ఎక్కడ పరిచయం అవుతుంది? ఆ స్త్రీ మీ పనిచేసే స్థలంలో ఉండవచ్చు, పాత పరిచయంగా మళ్ళా రావచ్చు, బంధువుల ద్వారా కనెక్షన్ అయి ఉండవచ్చు, లేదా సోషల్ మీడియా ద్వారా దగ్గరై ఉండవచ్చు.
మొదట చిన్నగా మాటలతో ప్రారంభమవుతుంది, తర్వాత మీ జీవితం గురించి మాట్లాడుతుంది, చివరికి మీ బాధ్యతలు ఆమె భుజాలపై మీద మోస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఆమె ప్రేమకు నిదర్శనం అనే చెప్పాలి. ఆమె వల్ల మీ జీవితంలో జరిగే మార్పులు. ఆమె మీ జీవితంలోకి వచ్చాక ఆర్థిక స్థిరత్వం, మంచి పేరు, కుటుంబంలో గౌరవం, మానసిక ప్రశాంతత, నిజమైన ప్రేమ, మీరు ఇప్పటి వరకు ఎదురు చూసిన జీవితం, మీరు కలల్లో కూడా ఊహించని స్థాయిలో అంత ఒకేసారిగా అయితే మారిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది కల కాదు, ఇది దేవుడి నిర్ణయం అని కూడా చెప్పాలి. వృషభ రాశి వారికి హెచ్చరిక. ఒక విషయం గుర్తుంచుకోండి, ఆమెను నిర్లక్ష్యం చేయకండి, అనవసరమైన అనుమానాలు పెట్టుకోకండి, మూడవ వ్యక్తి మాటలను నమ్మకండి. ఒక్కసారి ఆమె దూరం అయితే మరలా ఆమె మీ జీవితంలోకి రాదు అనే చెప్పుకోవాలి. దేవుడు ఒక్కసారి మాత్రమే ఈ అవకాశాన్ని అయితే ఇస్తాడని కూడా చెప్పవచ్చు. చిన్న పరిహారం, ఈ మార్పు తిరిగి రావాలి అంటే ప్రతి శుక్రవారం అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని 11 సార్లు చెప్పండి. ఇది తప్పకుండా ఫలితాన్ని అయితే ఇస్తుందనే చెప్పవచ్చు. ఆమె ఎందుకు ఇప్పటి వరకు మౌనంగా ఉంది? వృషభ రాశి వారు ఈ ఒక్క విషయం మీకు ఇప్పుడే చెబుతున్నాను. ఆమె మౌనంగా ఉండటం బలహీనత కాదు, ఆమె మౌనమే ఆమె బలం. ఎందుకు అంటే మీరు బాధల్లో ఉన్నప్పుడు దగ్గరకి రాలేదు, మీరు స్థిరంగా లేనప్పుడు ప్రేమ చూపలేదు, మీరు మీ కాళ్ళపై నిలబడే వరకు ఎదురు చూస్తుంది అనే చెప్పాలి. ఇప్పుడే చెప్పితే అతను మనసు బాధపడుతుంది, అతను సెటిల్ అయ్యాక నా ప్రేమ చెప్పాలి అని అనుకుంటుంది ఆ స్త్రీ అని కూడా చెప్పవచ్చు. ఇలాంటి ఆలోచన ఉన్న స్త్రీ సాధారణమైన వ్యక్తి అయితే కాదు మిత్రులారా, ఆమె లక్ష్మీ స్వరూపం అని కూడా చెప్పవచ్చు. ఆమెకు మీ మీద ఎందుకు అంత నమ్మకం? మీరు గమనించారా? మీరు మాట ఇచ్చారు అంటే తప్పకుండా నిలబడతారు. ఎంత కష్టమైనా కుటుంబాన్ని వదలరు, ప్రేమలో నిజాయితీగా ఉంటారు, డబ్బు కన్నా విలువలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇవన్నీ ఆమె ముందుగానే గమనించింది, అందుకే మిమ్మల్ని ఎంచుకుంది. మీకు తెలియకుండానే ఆమె తన భవిష్యత్తులో మీకు స్థానం ఇచ్చిందనే చెప్పుకోవాలి. ఆమె మీకోసం చేసిన త్యాగాలు. ఈ భాగం చాలా కీలకం అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఇది వింటే చాలామంది వృషభ రాశి వారు భావోద్వేగాలకు అయితే లోనవుతారని కూడా చెప్పవచ్చు. ఆమె మీ వల్ల ఒక మంచి వ్యక్తిని, మంచి సంబంధాన్ని అయితే వదిలేసిందనే చెప్పాలి. మీ పేరు వినపడిన వెంటనే ఇంకెవరికి అంగీకరించలేదు, తన బాధను ఎవరికీ చెప్పుకోలేదు. రాత్రి వేళల్లో ఒంటరిగా కూర్చుని మీ గురించి ఆలోచిస్తుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది. కానీ ఒక్కసారి కూడా మీ మీద కోపం పెట్టుకోలేదు. ఇది ప్రేమ కాదు, ఇది దైవ అనుబంధం అని కూడా చెప్పవచ్చు. మీకు ఆమె దగ్గర కావాలి అంటే తప్పక
చేయవలసింది. అయితే వృషభ రాశి వారు, దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, కానీ మీరు కూడా ఒక పని అయితే చేయాల్సి ఉంటుందనే చెప్పాలి. మీ జీవితంలోకి వచ్చిన ఆ స్త్రీని అయితే నిర్లక్ష్యం చేయకండి. మీతో నిజాయితీగా ఉన్నవారిని గుర్తించండి. అతి ఎక్కువగా అనుమానం పెట్టుకోకండి. ముఖ్యంగా మీ విజయ కాలంలో పాత మోసగాళ్ళు మరలా మీ దగ్గరకు రావచ్చు. వాళ్ళ మాటలు నమ్మితే ఈ స్త్రీ మీకు దూరం అవుతుందనే చెప్పాలి. జాగ్రత్త. భవిష్యత్ సంకేతాలు అండ్ ఆమె మీ జీవితంలోకి వచ్చినప్పుడు ఈ సంకేతాలు మొదలైతే ఆమె చాలా దగ్గరలో ఉంది అని అయితే అర్థం చేసుకోండి. తరచూ ఆమె పేరు లేదా అక్షరం వినిపించటం, ఒకే రకం కలలు రావటం, అకస్మాత్తుగా మనసు ప్రశాంతంగా మారటం, కారణం లేకుండా చిరునవ్వు రావటం, ఇవన్నీ మీ జీవితంలో స్థిరత్వం రాబోయే సంకేతాలను అయితే చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ అడుగు పెడుతున్న సూచన అని కూడా చెప్పుకోవచ్చు. చిన్న హెచ్చరిక అండ్ వృషభ రాశి వారికి ఈ మాట జాగ్రత్తగా వినండి. ఆమె మీ జీవితంలోకి వస్తే ఆమెను సాధారణంగా తీసుకోకండి. ఎందుకు అంటే ఆమె వెళ్ళిపోతే మళ్ళీ ఇలాంటి ప్రేమ మీ జీవితంలోకి రాదు. దేవుడు ఒక్కసారి మాత్రమే ఇలాంటి సంబంధాన్ని అయితే ఇస్తాడని కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో జరగబోయే మార్పుకి చివరి సంకేతం కావచ్చు. మీకు తెలియకుండానే మీ చుట్టూ ఒక స్త్రీ ఉంటుంది. ఆమె ఎప్పుడూ మీ మీద మీ ముందు ఎక్కువగా అయితే మాట్లాడదు, కానీ మీరు మాట్లాడితే ఆమె పూర్తిగా అయితే వింటుందనే చెప్పుకోవాలి. మీరు నవ్వితే ఆమె మనస్సులో ఆనందపడుతుంది. మీరు బాధపడితే ఆమె కళ్ళల్లో నీళ్లు అయితే తిరుగుతాయి. ఇది స్నేహం కాదు, ఇది మాటల్లో చెప్పలేని ప్రేమ అని కూడా చెప్పవచ్చు. ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి వృషభ రాశివారు, ఆమె మిమ్మల్ని ప్రేమిస్తుంది మీ దగ్గర డబ్బు ఉన్నందుకు కాదు, మీ దగ్గర పేరు ఉన్నందుకు కాదు, మీ నిజాయితీకి, మీ ఓపికకు, మీరు అర్థం చేసుకునే విధానాన్ని చూసి అయితే మిమ్మల్ని ఇష్టపడిందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. ఆమె మీ లైఫ్ని ఏ విధంగా సెటిల్ చేయబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.